అందరికీ నమస్కారం అండి. ఇంకొక 6 రోజుల్లో మనకు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో కూటమి అభ్యర్థులకు రాష్ట్రం మొత్తం మీద కూడా భారీ మెజారిటీతో మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నేను ఇప్పుడు ఒక మనిషి గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. వాడు ఎవడంటే ముద్రగడ పద్మనాభం. గత 10 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పని మనిషిలాగా పనిచేసినాడు వాడు. వాడు ఇన్ని రోజులకు వాడు ముసుగు తీసేసి కండువా వేసుకోవటం చాలా సంతోషం. ఇలాంటి నా కొడుకులు ముసుగులో ఉండి రాష్ట్రంలో అలజడి సృష్టించేదానికంటే కూడా ముసుగు తీసేసి కండువా కప్పుకున్నప్పుడు ఏముందంటే, ఆహా వాడు ఆ పార్టీ ఆ స్వభావం అనేది రాష్ట్ర ప్రజలకు అందరికీ కొంతమంది అమాయకులకు తెలుస్తుంది. వీడు పేరు మార్చుకుంటాడంట జగన్మోహన్ రెడ్డి అక్కడికన్నా పవన్ కళ్యాణ్ కన్నా పిఠాపురంలో గెలిస్తే కొడక ఖచ్చితంగా నువ్వు పేరు మాత్రం మార్చుకోవాలి. మార్చుకోకుండా మాట తప్పినావంటే నీ అమ్మ బాబుకు నువ్వు పుట్టినట్టే లెక్క. రెడీగా ఉండు ముద్రగడ పద్మనాభం నువ్వు పేరు మార్చుకోవడానికి. మేము ఎప్పుడో గత 10 సంవత్సరాల నుంచి ఈడో ముద్రగడ రెడ్డే అనుకుంటున్నాం, రెడ్డే అని పిలుస్తున్నాం. కానీ ఈరోజు బయటపడి అది నీ నోటుకుండా చెప్పడం అనేది చాలా సంతోషం. అయితే ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇట్టాటి ముద్రగడ పద్మనాభం లాంటి నా కొడుకులు కొంతమంది ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు మన రాష్ట్రంలో. అది మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం. ఎందుకంటే వాళ్ళను పెంచి పోషించింది ఎవరు అంటే మనమే. వాళ్ళు ఫాలో అయ్యి వీరుడు సూర్యుడు విక్రమార్కుడు అన్నప్పుడు ఏంటంటే వాపు చూసి బలుపు అనుకుంటారు ఈ కొడుకులంతా. 175కు 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తాం మేము, పవన్ కళ్యాణ్కు ఎక్కడ రాష్ట్రంలో ఆయన గెలవనేమో ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన లుచ్చే పనులకు ఇతన్ని ఆయనకు పోల్చడం ఏంటి కొంతమంది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇతను తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోచేసి 16 నెలలు చెప్పకూడదు తిని, లేదు సొంత బాబాయిని అడ్డంగా గొడ్డలతో నరికి పెట్టించి ఇలాంటి పనులన్నీ పవన్ కళ్యాణ్ తెలియదు కదా. రాష్ట్రం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఒక మంచి ఆలోచనతో వచ్చినాడు కదా. ఈ కొడుకులు ఎదగటానికేమో పవన్ కళ్యాణ్ పేరు ఎట్టెట్నో వాడుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఈరుడు సూర్యుడు లేదంటే చిరంజీవి వాళ్ళ కుటుంబం అది ఇది అని వీళ్ళు ఎదగటానికి కొద్దిగా ఎదిగి ఫాలోవర్స్ పెరిగిపోయి వీళ్ళకి అంత ఇంత ఆదాయాలు వస్తాయి కదా యూట్యూబ్లోనూ ఆడా ఈడా. ఇప్పుడు కళ్ళు కనిపించవు వీళ్ళకు, బైర్లు కంపినాయి. కొద్దిగా మన బతుకులేంటి, మనం ఏంది, మన స్టేజీ అనేది కూడా ఆలోచన చేసుకొని మాట్లాడాలి కొంతమంది.
అందరికీ కూడా నమస్కారాలు. రాబోయే 6 రోజుల్లో ఈ కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా, ఏ నియోజకవర్గంలో అయినా కూడా అది మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడి ఈ సైకోను డిపాజిట్లు కూడా లేకుండా గల్లంతు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ కూడా నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.